Friends, welcome to my channel. ఫెస్టివల్కి offers ఉంటాయి కదా ఆన్లైన్లో, సో Ajioలో కూడా ఆఫర్స్ ఉన్నాయి అప్ టు 70% వరకు. మేము Ajioలో ఏమేమి తీసుకున్నా ఏంటి అనేది మీకు ఈరోజు షేర్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఐటమ్ అయితే నేను మా హస్బెండ్ కోసం తీసుకున్న షర్ట్ ఇది. ఇది ఎలా ఉంది ఏంటి రివ్యూ అనేది నేను ఇప్పుడు మీతో పాటు షేర్ చేస్తాను. ఇద్దండి, దీనికి సంబంధించిన పిక్ కూడా నేను మీకు చూపిస్తాను. దీనికి హుడీ వచ్చింది, ఇలా ఉంది షర్ట్ అనేది. ఇప్పుడు ఎలాగో వింటర్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఎప్పుడైనా బయటకు వెళ్ళడానికి మార్నింగ్ టైంలో అది బాగా యూజ్ అవుతుందని నా ఒపీనియన్. ఇది సేల్లో మాకు ఎంత కాస్ట్కి వచ్చింది ఏంటి అనేది నేను మొత్తం మీతో షేర్ చేస్తాను. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసేసి 499 రూపీస్ ఉంది. మాకు ఆఫర్లో ఇద్దండి 153.63 ఓన్లీ కాస్ట్కి వచ్చేసింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఆఫర్స్ అనేది Ajioలో ఎలా ఉన్నాయి ఏంటి అనేది. మాకైతే బెస్ట్ అనిపించింది క్వాలిటీ వైజ్. అలాగే మేము పెట్టిన విత్ ఇన్ 4 డేస్లోనే మాకు డెలివరీ వచ్చేసింది. మొత్తం క్వాలిటీ బాగుంది, అలాగే ప్రోడక్ట్ అనేది త్వరగా రీచ్ అయిపోయింది. ఈ ఫెస్టివల్కి నాకైతే ఇది ఫుల్లీ సాటిస్ఫైడ్ ప్రోడక్ట్. మీకు ఇటువంటి మోర్ టీషర్ట్స్ అలాగే ఇంకా డ్రెస్సెస్ వీటన్ని రివ్యూస్ అనేవి నేను ఈ ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను. లేడీస్ ఐటమ్స్, జెంట్స్ ఐటమ్స్ ఇటువంటి వాటి కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.